1931 తర్వాత దేశంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 2011లో ఈ సామాజిక ఆర్థిక కులగణన ఒకటి జరిగింది. అప్పటి వరకు అంటే బ్రిటిషర్స్ చేసినటువంటి కులగణనను ఆ లెక్కలను పెట్టుకొని ఇన్నాళ్ళుగా మనం నడుపుతూ వచ్చినాం. అది ఒక విచారకరమైనటువంటిది, ఒక విషాదకరమైనటువంటి సంఘటనగా నేను చెప్తాను. 1931లో లెక్కలు చేస్తే బీసీలయి, ఎస్సీలయి, ఎస్టీలయి ఎవరైనా కావచ్చు, ఎస్సీ ఎస్టీల కంటే రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా వారి కులగణన చేయాలి కాబట్టి జనాభా గణనలో చేశారు. అది తప్పనిసరిగా చేయాలి, ఇంకా వాళ్ళ బతుకులు చాలా బాగుపరచాలి, దాంట్లో అభ్యంతరం లేదు. కానీ దేశంలో పుట్టినందుకు బీసీలు ఏం పాపం చేసిందని చెప్పి మేము ఇవాళ కేంద్ర పాలకులందరినీ కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి కదా, ఆనాడు కమిషన్లు 1951లో బాబాసాహెబ్ నిరసన వ్యక్తం చేసి న్యాయశాఖ మంత్రి గారు రాజీనామా చేశాడు. 340 అధికరణ కింద బీసీల యొక్క స్థితిగతులను అధ్యయనం చేయడానికి ఒక కమిషన్ వేయండి అని చెప్పి ఆయన రాజీనామా చేస్తే అప్రమత్తమైనటువంటి ఆనాటి ప్రభుత్వం కాకాసాహెబ్ కాలేల్కర్ గారి కమిషన్ వేసి 53లో నివేదికిస్తే ఆ నివేదికను బుట్టదాఖలు చేశారు. తర్వాత 25 ఏళ్లకు మొరార్జీ దేశాయ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత జనతా పార్టీ మండల్ కమిషన్ వేసింది. 2 సంవత్సరాలు కష్టపడి ఆ పెద్ద ఆయన నివేదికిస్తే విపి సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యేంత వరకు కూడా ఆనాటి ప్రభుత్వం 10 సంవత్సరాలు దాన్ని బుట్టదాఖలు చేసింది మండల్ కమిషన్ నివేదికను. ఈ దేశంలో బీసీలు ద్వితీయ శ్రేణి పౌరుల ఓట్లు కావాలి, మా ఇళ్ల చుట్టూ తిరిగి మీకు అది చేస్తాం ఇది చేస్తామని ఓట్లు వేసుకున్నటువంటి వ్యవస్థలు, రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సమానత్వం సాధిస్తామని చెప్పినటువంటి వ్యవస్థలు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి కూడా బీసీలను ద్వితీయ శ్రేణి పౌరులుగా, రెండో తరగతి పౌరులుగా చూస్తున్నారు. కమిషన్లు ఇచ్చిన నివేదికలను అమలు చేయరు, జీవన ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నం చేయరు, ప్రణాళికాబద్ధంగా పథకాలు రూపకల్పన చేయరు. కులగణన చేసి మేము ఎట్లా బతుకుతున్నామో మా లెక్కలు తీయండి, శాస్త్రీయంగా మా బతుకులను మార్చండి అని చెప్పి మేము కోరితే సమాజంలో అంతరాలు వస్తాయని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మనం అందరం కూడా ఐక్యంగా దీని మీద పోరుబాట పట్టాల్సినటువంటి అవసరం ఉంది. జనాభా గణనలో కులగణన చేయడానికి మీకున్నటువంటి అభ్యంతరాలు ఏమిటి? సుప్రీంకోర్టు చెప్పింది, అన్ని కమిషన్లు చెప్పినాయి. ప్రజాస్వామ్యబద్ధంగా 75 ఏళ్ల స్వాతంత్రానంతరం దారిద్ర్య రేఖ దిగువన ప్రజలు పెరుగుతూ ఉంటే ఇది మీ వైఫల్యం కాదా? అందుకోసమే జనాభా గణనలో కులగణన కోసం కూడా మరొక సమరాన్ని మనం తప్పనిసరిగా చేపట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి, ఇది మంచిది కాదు, సమాజంలో అంతరాలు పెరుగుతాయని చెప్పి మానవ సమూహాలు అంతరించే పని చేస్తూ ఉన్నారు మీరు. ఇప్పటికైనా జనాభా గణనలో కులగణన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తెలంగాణ నుండే ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా కూడా ఇవాళ ప్రయత్నాలు జరగబోతున్నాయి. దీనిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి ఈ వేదిక ద్వారా మీ అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను.